ఈసారి ఎలక్షన్స్లో మా ఆయనకి ఇష్టమైన హీరోయిన్ నిల్చుంది. ఎలాగో ఆమె గెలుస్తుంది. మా ఆయన కూడా ఆవిడకే ఓటేస్తాడు. ఆవిడ పేరు చెప్పి మా ఆయన దగ్గర నుండి నేను ఒక పట్టు చీర కొట్టేయాలి. ఏమండి?
ఏంటి చెప్పు.
ఈసారి మీరు ఓటేసిన వాళ్ళు గెలిస్తే నాకు ఒక పట్టు చీర కొనియాలి.
అలాగే కొనిస్తాలే. ఆహా, నాకు ఇష్టమైన హీరోయిన్ నుంచుందని చెప్పేసి నా దగ్గరే పట్టుచీర కొట్టేయాలని చూస్తావా? అయితే చెప్తా నాకు నీ సంగతి.
ఏమండి, ఈసారి ఎలక్షన్స్లో మీరు ఓటేసిన వాళ్ళే గెలిచారు కదా, నాకు పట్టు చీర కొనియాలి మరి.
లేదు, ఓడిపోయారు కదా.
అదేంటి, మీకు ఇష్టమైన హీరోయినే గెలిచింది కదా, మీరు ఆమెకు ఓటే లేదా?
లేదే, ఇండిపెండెంట్గా నుంచున్న మన పక్కింటి వెంకట్రావుకు ఓటేశాను.
అదేంటి, మీకు ఇష్టమైన హీరోయిన్కి వేయకుండా ఆయనకెందుకు ఓటేశారు?
నీకు పట్టుచీర కొనికుండా ఉండటానికి ఆయనకు ఓటేశాను.